రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు నేతృత్వంలో ఎల్బీనగర్ క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. దేవాలయాలను టార్గెట్ చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను అరెస్టు చేశారు. యాచారం, ఇబ్రహీంపట్నం, అబ్దుల్లాపూర్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దేవాలయాల్లో చోరీలు చేసిన ఏపీకి చెందిన శివానంద, షరీఫ్ ఇద్దరు ప్రధాన నిందితులు. దేవాలయాల్లో ఉన్న పంచలోహ విగ్రహాలు చోరీలు చేస్తున్నారని గమనించారు. ఉప్పల్లోని ఒక బైక్ను చోరీ చేసి దొంగతనాలకు పాల్పడుతున్నారని తెలుసుకున్నారు. మద్యం మత్తులో నేరాలు చేస్తున్నారని, చోరీ చేసిన విగ్రహాలు ఉప్పల్కు చెందిన క్రాంతికుమార్ అనే వ్యక్తికి అమ్ముతున్నారని తెలిసింది. క్రాంతికుమార్ను కూడా అరెస్టు చేశామని, నగర శివారు ప్రాంతాల్లో ఉన్న దేవాలయాలను టార్గెట్ చేస్తున్నట్లు తెలిసింది. సీసీటీవీ కెమెరా లేని దేవాలయాలను టార్గెట్ చేస్తున్నారు. ప్రతి దేవాలయాల్లో కూడా ప్రతి ఒక్కరూ సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సుధీర్ బాబు సూచించారు. మొత్తం 61 కేజీల 5 లక్షల సొత్తును స్వాధీనం చేసుకున్నారు.
కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఏమన్నా కమ్యూనల్ ఇన్సిడెంట్స్ అవడానికి అవకాశం ఉంటుంది. దొంగతనం కూడా అయినప్పుడు ప్రివెంట్ చేయడానికి డిటరెన్స్ గా పనికొస్తుంది పెట్టాం. వీళ్ళు సెలెక్ట్ చేసినటువంటి ఏంటంటే రూరల్ ఏరియాస్ ఉన్నవి, ఇట్లా ఆ ఏరియాస్ లో సీసీ కెమెరాస్ లేని ప్లేసెస్ లో వచ్చేసారు. కాబట్టి నేను కోరుకున్నది ఏంటంటే అందరం తొందరగా మనం మీడియా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను, మనకున్నటువంటి ఇంత దేవతలను పూజ చేస్తూ ఇంత కాస్ట్లీ విగ్రహాలు మనం పెట్టుకున్నప్పుడు తప్పకుండా మనము వీటిపై కావాలంటే చిన్న భద్రత పరంగా ఎలా రూమ్ పెద్ద ఇల్లు కట్టుకున్న చిన్న లాక్ ఎట్లా మనం వేస్తామో, that is very crucial to protect, give safety to our properties. So temple లో కూడా మన రిలీజియస్ సెంటిమెంట్స్ అన్నింటినీ మనం ఎంతో రిలీజియస్ ఫేవర్ తో చేస్తుంటాం. అవన్నీ ఉంచాలనుకుంటే తప్పకుండా ఇవి ask you to have CC cameras all the place of worship. మీరు సీసీ కెమెరా ఏర్పాటు చేయాలి. మీరు సీసీ కెమెరాలు లేనివి ఊర్లలో ఉన్నవి, తొందరగా క్లోజ్ అయిపోయి ఉన్నవి, అంటే 11-12 గంటల లోపలే క్లోజ్ అయిపోయి ఉన్న వాళ్ళ వెళ్ళి వీళ్ళు దొంగతనం చేయడం జరిగింది. కాబట్టి దీనికి వల్ల సీసీ కెమెరాలు పెట్టడం చాలా ఇంపార్టెంట్. తర్వాత ఊర్లలో కూడా వరంగల్లో ఉంటుంది, అలానే కాజీపేటలో ఉన్న వరంగల్లో ఉంటుంది. దాని తర్వాత బైక్ థెఫ్ట్ కూడా మీర్పేటలో 2024లో చేశాడు. 25లో టూ అఫెన్సెస్ చేశాడు. అలానే ప్రెసెంట్ కేసెస్ ఉన్నటువంటి 7 కేసెస్ ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడంలో CCS and Ibrahimpatnam police, SOT కూడా సహాయం తీసుకున్నారు. IT team ఒక కన్సాలిడేటెడ్ టీమ్ ఎఫర్ట్ తో ఇది చేయడం మూలంగా డిటెక్షన్ జరిగింది. Thank you. Anything?
సరే, క్రాంతి కుమార్ అనే పర్సన్ అంటే గతంలో ఇది.